Welcome to our channel. Baba Vanga ప్రసిద్ధి చెందిన జ్యోతిష నిపుణుల్లో ఒకరు. ఇప్పటి వరకు ఈమె చెప్పిన జ్యోతిష అంచనాలు నిజమవుతూ వస్తూనే ఉన్నాయి. ప్రపంచ విపత్తుల గురించి ముందుగానే చెప్పారు. ఆమె చెప్పినవన్నీ జరిగి తీరుతాయని చాలామంది నమ్ముతారు. అవి నిజమైన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో 2025లో ఏ రాశి వారు ఆర్థిక విజయాలను సాధిస్తారు బాబా వంగా ముందుగానే చెప్పారు. బాబా వంగా జ్యోతిష నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం మేషం, వృషభం, మిథునం, సింహరాశుల వారికి ఆర్థిక విజయాలు సాధిస్తారు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి ఒక సంవత్సరంలో అదృష్టం ప్రకాశింపబోతూ ఉంది. బాబా వంగా తెలిపారు. గొప్ప విజయాలు సాధిస్తారని, కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుందని పేర్కొన్నారు. మేషరాశి వారికి ఉన్నత స్థాయిని చేరుకుంటారు. సంపద పురోగతి సాధిస్తారు. ఈ రాశి వారు అనుకున్న పని నెరవేరుతాయి. ఈ రాశి వారి ఆలోచనలు అమల్లోకి వస్తాయి. ఆర్థిక పరంగా ఎన్నో లాభాలను చూస్తారు. వృషభ రాశి వారికి ఆర్థికంగా బలపడతారని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు చెప్పారు. ఈయన చెప్పిన దాని ప్రకారం వ్యాపారస్తులు బాగా లాభాలు వస్తాయి. పెట్టుబడులు పెట్టేందుకు మంచి సమయం అని చెప్పారు. ఉద్యోగస్తులు అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ప్రమోషన్స్, వేతనం పెరగటము, ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుకోవడం జరుగుతూ ఉంటుంది తన ప్రిడిక్షన్లో పేర్కొన్నారు. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడ్డాయి కాకుండా గతంలో బాకీలన్నీ వసూలవుతాయి. పలు ప్రాజెక్టుల్లో టీం లీడర్గా వ్యవహరించి అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేసిస్తారు. మిథున రాశి వారికి కూడా ఇప్పటివరకు ఎదురైన సవాళ్లను అధిగమించి మంచి భవిష్యత్తుకు ప్రణాళికలు వేస్తారని చెప్పారు. మిథున రాశి వారికి అదృష్ట సంవత్సరంగా చెప్పొచ్చు. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు రూపుదిద్దుకుంటాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పనులు పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. సింహరాశి వారికి కూడా స్థిరపడతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. వ్యక్తిగతంగా పురోగతి సాధించడమే కాకుండా ఆర్థికంగా బలపడతారు. చేస్తున్న వృత్తిలో ఎంతో అభివృద్ధి వస్తుంది. వృత్తిపరంగా మొదట్లో ఆటంకాలు ఎదురైనా చివరికన్నీ విజయం మీవే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.